టీమ్ యాత్రలో గోడూరు నేతవర్గంలోని మంగళాపూర్లో ఉన్న కలర్ షైండ్ ఫ్యాక్టరీలో మార్క్ ఎక్సర్సైజ్ నిర్వహించారు ఇందులో భాగంగా టెన్త్ బెటాలియన్కి సంబంధించి ముప్పై మందితో కూడిన ఎన్డీఆర్ఎఫ్ ఆఫీసర్లు డిఎస్పీ కేడర్ కలిగిన ఆఫీసర్లు సిఐ కేడర్ కలిగిన ఇద్దరు ఆఫీసర్లు సంబంధిత సిబ్బంది కలిసి కలర్ షైన్ కంపెనీలో మార్క్ ఎక్సర్సైజ్ కార్యక్రమంలో పాల్గొన్నారు అధికారులు మాట్లాడుతూ ఏదైనా ప్రమాదోత్వ ఎమర్జెన్సీ అయినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలా అధిగమించాలి అని సిబ్బందికి ప్రాక్టికల్గా ప్రదర్శించే అవగాహన కల్పించారు ప్రమాదాలు జరగకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కంపెనీ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేశారు కార్యక్రమంలో ఎన్డీఆర్ బృందం పోలీస్ శాఖ రెవెన్యూ శాఖ కంపెనీకి సంబంధించిన ఉద్యోగస్తులు పాల్గొన్నారు अभीषण दीप हुआ है पता कर रहा ठीक है तो वो कौन तो बता रहा है अभी तक... वो पता करने वाला डिस्क्यूटिंग है तो वो कुछ ही कैसे इंस्ट्रक्शन मिला थे तो... ఎన్ కోటెడ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఎన్ఆర్డిఎఫ్ టీఎం డ్రిల్ కండక్ట్ చేశారు సో ప్లాంట్ మట్ ప్లాంట్ ఎంప్లాయీస్ అంతా కూడా లో పార్టిసిపేట్ చేశాము అండ్ వాట్ ఎవర్ అవేర్నెస్ వీ హ్యావ్ ఆన్ ద మాక్ డ్రిల్ వీ హ్ డిస్ప్లేడ్ ఇన్ ద డ్రిల్ అండ్ ఎన్ఆర్డిఎఫ్ టీమ్ హ్యాస్ ఐడెంటిఫై సమ్ యునో అబ్జర్వేషన్స్ విచ్ హ్యాస్ టు బి టేకెన్ అప్ వెరీ సీరియస్లీ అండ్ వీ విల్ టేక్ ఇట్ అప్ వెరీ సీరియస్లీ ఆన్ అబ్జర్వేషన్స్ వాట్ దే హ్యావ్ గివెన్ వీ విల్ ఎంఫసైజ్ ద యునో అవేర్నెస్ ఇన్ ద ఎంప్లాయీస్ ఆన్ ద డిజాస్టర్ మేనేజ్మెంట్ అండ్ ఆల్సో Uh, the more training and uh, uh, you know uh, frequent trainings will be uh, conducted on this uh, mock drills uh, and next time whenever there is a mock drill uh, uh, we will ensure that you know all these lapses are covered and it's not about uh, the lapses also it's about the self safety and the, the safety of the industry safety of the employees uh, so uh, even the new um, uh, code uh, the central government which they have launched, uh, they have emphasized more on uh, safety. So we are following that and we will definitely follow on these uh, aspects and we will ensure that, you know, the safety will be the first priority for um, any industry and for us it is the uh, prime, and uh, uh, first and foremost priority for, uh, in terms of safety. And uh, we will ensure that, uh, and, and, I, and I appreciate the NRDF, uh, NRDF team. Uh, they have come across, uh, they have, uh, you know, very patiently explained us everything and we appreciate and we encourage uh, this kind of uh, mock drills uh, come up uh, from central government and government, state government, that it has to be conducted. and and i also propose that uh, central government and state government should uh, include trainings, uh, not only mock drills, trainings also should be included. Uh, so this is what it is. thank you. Good name, i'm jay Shree. i'm heading human resources for Kala Shine. Thank you. thank you very much. Uh, Neno kiran kumar, assistant commander. సో ఇక్కడ గూడూరులో చెన్నూరులో మనము కలర్ షైన్ కోటెడ్ ప్రైవేట్ లిమిటెడ్లో మాక్ ఎక్ససైజ్ చేయడానికి వచ్చాము ఇందులో మాక్ ఎక్ససైజ్ అంటే మీకు తెలిసిన విషయమే రిహార్సల్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో సిచ్యువేషన్ వచ్చినప్పుడు అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మాక్ ఎక్సర్సైజ్ అనమాట ఒక రిహార్సల్ ఎక్సర్సైజ్ సో ఇందులో వీరు ప్రో ప్రోపెన్ గ్యాస్ లీక్ అయినట్టుగా వీళ్ళ ప్రోపెన్ యాడ్ ఉంది సో ప్రోపెన్ యాడ్లో మాల్ ఫంక్షన్ వాల్ మాల్ ఫంక్షన్ వలన లీక్ అయినట్టుగా మేము ఒక మాకు డ్రిల్ చేయడం జరిగింది ఇందులో అక్కడ ఒకరు క్యాజువల్టీ ఒకరుంటే అతన్ని ఇమీడియట్గా తీసుకెళ్ళి హాస్పిటల్ అంబులెన్స్ ద్వారా అవాక్టివేట్ చేసి హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది ఇది కొంచెం ఆఫ్ సైట్ ఎమర్జెన్సీగా కూడా డిక్లేర్ చేసి ఎన్డీఆర్ఎఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశాము ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా ప్రాంప్ట్గా యాక్ట్ చేసి విక్టిమ్స్ని इमीडियट हास्पल वी हेव कंडक्टेड दिस टू फाइंड औवट द वॉट आर दैप्स इन अवर सिस्टम एंड हाउ टू इंप्रूव द सेफ्टी आफ अवर इंप्लायी आफ द अवर कंट्रक्चर वर्कर्स अवर रेगुलर इंप्लायी एंड वी हेव टेकन द नोट्स दोट आल अवर लैफेस आर अवर द वेर एवर दाज इंप्रूवमेंट वी आर ट्राइंग टू इंप्रूव द दवर सेफ्टी सिस्टम अवर द सेफ्टी अवेरनेमांग द अवर पीपुल అవర్ ద కాంటాక్చువల్ వర్కర్స్ జస్ట్ టు స్ట్రెంగ్ అవర్ ద ఎగ్జిస్టింగ్ సేఫ్టీ సిస్టమ్ టు అవాయిడ్ ఎనీ అన్ అన్ఇన్సిడెంట్ అన్ అన్హాపెనింగ్స్ అండ్ వీఆర్ వర్కింగ్ కంటిన్యూస్లీ టు ఇంప్రూవ్ అవర్ సేఫ్టీ ఇది కాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు గూడూరు మండలంలోని మంగళపూర్లోని కలర్షైన్ కంపెనీలో శ్రీత జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు మరియు శ్రీత సబ్ కలెక్టర్ గూ వారి ఆదేశాల మేరకు ఈరోజు ఏపీఎస్ డిఎంఏ అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పదకొండు గంటలకి సిబిఆర్ఎన్ అనగా కెమికల్ బయోడాలజికల్ రేడియోకల్ అండ్ న్యూ న్యూక్లియర్ ఈ దీనికి సంబంధించి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు మాక్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది ఇందులో టెన్త్ బెటాలియన్కి సంబంధించి ముప్పై మంది సభ్యులతో కూడిన ఎన్డిఆర్ఎఫ్ ఆఫీసర్సు మరియు ఎస్పి క్యాడర్ గారు ఒక ఆఫీసరు మరియు డిఎస్పి క్యాడర్ గల ఒక ఆఫీసరు మరియు సిఐ క్యాడర్ గారా ఇద్దరు ఆఫీసర్లు కలిసి అందరూ కలిసి ఈరోజు కలర్ షైన్ కంపెనీలో మార్క్స్ ఎక్సర్సైజ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ క్రమ ఈ కార్యక్రమానికి గూడూరు మండలానికి సంబంధించి నేను ఎంపీడీఓ గారు ఏఈ ఇరిగేషన్ వారు ఏఈ పంచాయతీరాజ్ శాఖ వారు ఎస్ఐ గారు మన రూరల్ ఎస్ఐ గారు మరియు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది